మనం వచ్చేసి సంక్రాంతి సందేశము అనేటువంటి పాఠాన్ని మనము పద్యాన్ని చూడబోతున్నాము. ఇక్కడ వచ్చేసి క్రింది బొమ్మను చూడండి, వీళ్ళందరూ వచ్చేసి రంగులు పూసుకుంటూ ఉన్నారు. ఇది ఒక హోలీ పండుగ, చాలా సంతోషంగా జరుపుకుంటున్నారు. ఏమైనా సరే ఆ యొక్క బాల్యం మరలా తిరిగి రాదనమాట. మనము చిన్ననాటి ఆ యొక్క పిల్లలతో, స్నేహితులతో మనము ఆడినటువంటి ఆటలు మరలా మనకు బాల్యాన్ని గుర్తు చేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి సంక్రాంతి సందేశం అనేటువంటిది ఏంటనేది చూద్దాము. సంక్రాంతి పండుగ వస్తున్నది, సందేశం తెస్తున్నది, సరికొత్త జీవితమును సాధించగా నడువమన్నది. ఇటు చూడండి, సంక్రాంతి పండుగ వస్తుంది, సంక్రాంతి పండుగ వస్తుంది. దానివల్ల మనకి ఏం తెలుస్తుంది అంటే ఒక సందేశం తెస్తుంది అనమాట. ఏంటంటే సరికొత్త జీవితమును సాధించగా నడవమన్నది. అంటే మనకు ఇంకా ముందు ముందు మంచి జీవితం ఉంది, కొత్త జీవితం ఉంది, ముందుకు నడువు అని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట మనకు సంక్రాంతి పండుగ. పాత చేదు జ్ఞాపకాల పాతివేసి బ్రతుకునింకా సార్థకమ్ము చేయుటకై సాగవలయునని అన్నది. ఇక్కడ వచ్చేసి పాత చేదు జ్ఞాపకాలు, మనం ఏం చేస్తాము, సంక్రాంతికి ముందు రోజు వచ్చేసి భోగి చేసుకుంటాం అనమాట. ఆ భోగిలో వచ్చేసి పాత వస్తువులన్నిటినీ మనము వేసి తగలబెడతామన్నమాట. వాటిని వచ్చేసి బయట వేసి మనము కాలుస్తాము. సో పాత చేదు జ్ఞాపకాల పాతి వేసి వాటిని వచ్చేసి పాతి వేసేసి బ్రతుకు నిండా సార్థకమ్ము చేయుటకై సాగవలయునని ఎన్నది. బ్రతుకు మనకి ఇంకా వచ్చేసి ఇంకా సాధించాలి, మన యొక్క బ్రతుకుకి ఒక సార్థకం అనేటువంటిది చేకూర్చుకోవాలి అనేటువంటిది మనము అనుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముగ్గులోని అందానికి మురియబోకు గాని దాని ముడుల వలనే జీవితాన సుడులున్నవి కనుమన్నది. ఇప్పుడు చూడండి, సంక్రాంతి రోజు చాలామంది ముగ్గులు వేస్తారు, అందమైనటువంటి చుక్కలు వేసి, కొంతమంది అయితే వచ్చేసి ఆ యొక్క చుక్కలను వచ్చేసి కలుపుతూ చాలా సుడిముడులు ఉంటాయన్నమాట. ఆ యొక్క ముడుల వల్లనే మన యొక్క జీవితం కూడా వచ్చేసి చాలా సుడులు ఉంటాయన్నమాట. ఎలా టర్నింగ్ తీసుకుంటుందో మన యొక్క లైఫ్ అనేటువంటిది ఎవరికి తెలియదు. మనకు ఫ్యూచర్ కానీ అంటే మన యొక్క భవిష్యత్తు కానీ మనకు తెలిసిపోతే మనము ఒక్కరోజు కూడా మనం వచ్చేసి సంతోషంగా జీవించలేమన్నమాట. కాబట్టి మనం వచ్చేసి సంతోషంగా జీవించాలంటే ప్రజెంట్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యుయేషను, రైట్ now ఇప్పుడు ఏం జరుగుతుందో దాన్ని అనుసరిస్తూ ఆ యొక్క సంతోషాన్ని వెతుక్కుంటూ ఆ యొక్క క్షణంలో, ఆ అప్పటి క్షణంలో మనము సంతోషంగా ఏ విధంగా ఉండాలి అనేటువంటిది మనము వాటిల్ని దాటుకుంటూ మనము ముందుకి వెళ్ళాలి. సుడులు ఎలా ఉంటాయో అదేవిధంగా మన యొక్క జీవితం కూడా ఉంటుంది. తిలలు బెల్లమెల్ల బెల్లమెల్లరుకును తినుటకీయ జాలదోయి తీపి మనసు సాధించుట నేర్చుకునిన మేలన్నది. ఇప్పుడు చూడండి, ఈ సంక్రాంతి వలన మనం వచ్చేసి ఈ యొక్క బెల్లంతో చేసినటువంటిది అరిసెలు, డిఫరెంట్ డిఫరెంట్ పలహారాలన్నీ మనకు ఇళ్ళలో చేస్తారు. వాటిని అన్నింటినీ తినడం వలన తినేసి అలాగే వెళ్ళిపోవడం కాదనమాట. దీని ద్వారా మనం ఏం తెలుసుకుంటున్నాము అంటే ఈ యొక్క బెల్లము వలనే ఆ యొక్క బెల్లాన్ని తినడం మాటుకే కాదనమాట. తీపి మనస్సు సాధించుట అంటే మనము ఇతరులను వచ్చేసి ఏ విధంగా మాట్లాడాలి, ఇతరులతో ఏ విధంగా మాట్లాడాలి, ఎంత చక్కగా మాట్లాడాలి, వినయంగా మాట్లాడాలి, ఏ విధంగా పద్ధతిగా మాట్లాడాలి, ఏ విధంగా వచ్చేసి సంతోషంగా మాట్లాడాలి, పలకరింపు అనేటువంటిది ఆప్యాయతగా పలకరించడం అనమాట. ఆ విధంగా మనం వచ్చేసి మనసు సాధించుట నేర్చుకునిన మేలన్నది. అలా నేర్చుకోవాలే కానీ ఏదో తీపి బెల్లం పెడుతున్నారు అని చెప్పేసి బెల్లంతో చేసిన ఆ యొక్క తిండి తినటం కూర్చోకూడదు అనమాట. ఆ తీపి వల్లనే, తీపి మాదిరిగానే మన యొక్క జీవితం కూడా వచ్చేసి మలచుకోవాలి, దాన్ని మనము మలుచుకోవాలన్నమాట. మనుషులంతా కలిసిమెలిసి మనుగడ ఒక రోజైనను మంచిని సాధించాలని మరల త్వరగా వస్తున్నది. చూడండి, ఇది నిజంగా వచ్చేసి ఆయన వాసాల నరసయ్య అనేటువంటి బాలగేయ కుసుమాల్లో నుంచి తీసుకోబడింది. కాబట్టి మనుషులంతా కలిసిమెలిసి, మనమందరం కలిసిమెలిసి ఉండాలి. ఈ యొక్క ఎటువంటి భేదాలు అనేటువంటిది చూసుకోవద్దు. మనుగడ ఒక రోజైనను మంచిని సాధించాలని మనము ఏం నేర్చుకుంటున్నాము ఈ కాలంలో వచ్చేసి మంచిని నేర్చుకోవాలి, మంచిని సాధించాలని మరలా త్వరగా వస్తున్నది. ఈ యొక్క మంచిని సాధిద్దాము. రాబోయేటువంటి ఫ్యూచర్ అయినా సరే, రాబోయేటువంటి భావితర పిల్లలు, బాల పౌరులు, వీళ్ళు మనం నేర్పించేది ఏంటి అంటే మంచి అనేటువంటిది పిల్లలకి నేర్పించాలి. మనము ఇంకా త్వరలోనే మంచి సాధించాలనేటువంటి మరలా త్వరగా మనకు వస్తున్నది అని చెప్పేసి ఈ యొక్క పద్యంలో మనకు చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి మనము మంచి అనేటువంటిది నేర్చుకుందాము. జీవితం అంటే ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. ఆ ఒడిదుడుకులన్నింటినీ ఎదుర్కొని మనం వచ్చేసి ఎంతో సాధించాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయన్నమాట. మనము ఎన్నో విషయాల్ని సాధించడం వల్ల మనకు వచ్చేసి ఫ్యూచర్ అనేటువంటిది ఇంకా భవిష్యత్తులో వచ్చేసి మనకు మంచి బాట అనేటువంటిది మనము వేయాలి. మంచి బాట వేయాలి అంటే మనము ఒక్కొక్కరు ఇళ్లల్లోనూ ఒక్కొక్కరు ప్రతి ఒక్కరూ ఈ విధంగా మనము బాధ్యత అనేటువంటిది తీసుకొని, అంటే మంచిగా మలుచుకోవడము, మంచిగా మాట్లాడడము, మంచి అనేటువంటిది అలవర్చుకుంటే ఆ విధంగా పిల్లలకు కూడా నేర్పిస్తే ఆ యొక్క మంచి అనేటువంటిది త్వరగానే వస్తుందన్నమాట. Thank you very much.